పారు నన్ను గుర్తుపట్టదో లేదో చూడాలి.
చిచ్చే, కుక్క తగలయ్యా.
నేను గుర్తొచ్చిందా? అర్థమైందా?
ఆ కోతి అడిగితే ప్రసాదం పెట్టేదానిగా ఈ కోతి చేష్టలెందుకు?
అదే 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 అదే. ఇంత కష్టపడ్డా నా పారు నన్ను గుర్తుపట్టలేదేంటి?
నేను చెబితేనేగా నీకు గత జన్మ గుర్తుకొచ్చింది. ప్రస్తుతం నీ పారు ఆ తిలక్గాడి మాయలోనే ఉంది.
ఇక లాభం లేదు. ఎంత కష్టపడైనా సరే నా పారు నేను చేరుకోవాల్సిందే.
రెచ్చిపో.
అబ్బా, ఏమిటండి పట్టపగలు?
మంచి మూడ్ వస్తుంది. ఏంటి అరుపు?
అంత గట్టిగా వాటేసుకుంటే నొప్పేదో.
రే ఎవడా నువ్వు? రే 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 ఎవడా నువ్వు? నా బెడ్రూమ్ లో తొంగి తొంగి చూస్తున్నావు, ఎవడా నువ్వు?
నా పారు కొరకు వెతుక్కుంటొచ్చిన దేవదాస్
ఆ పారు ఎవర్రా? అది నా భార్యరా?
కాదు, మన భార్య.
అయ్యి బాబోయ్, నిన్ను చంపుతా, నిన్ను చంపుతా నిన్ను.
ఆవేశపడకు బ్రదర్. గత 5 జన్మలుగా మేమిద్దరం భార్యాభర్తలు.
నీ పంది మొహానికి అది భార్య ఏంట్రా?
Correct brother. గత జన్మలో నేను పందిగా పుట్టినప్పుడు పారు ఆడపంది, 25 మంది పిల్లలు కూడా కంది. అంతకు ముందు జన్మలో నేను కోతిగా పుట్టినప్పుడు పారు ఆడకోతి. మా సంతానం ఇప్పటికీ తిరుపతి కొండ మీద ఉంది.
నిజంగానా?
ఆ నాకు నా గత జన్మ గుర్తొచ్చిందిరా. గత జన్మలో నువ్వు కోతిగా పుట్టినప్పుడు నేను తిరుపతి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనుకున్నప్పుడు నువ్వు నా మణిపర్సు కొట్టేశావు. అప్పుడు నిన్ను కొట్టడం మర్చిపోయాను రా. ఇప్పుడు కొడతాను నిన్ను, ఇప్పుడు కొడతాను రా, కొడతాను నిన్ను, కొడతాను, చంపేస్తా.
అబ్బో అమ్మో, నేను చెప్పేది నిజం. నా మాట నమ్ము.
మళ్ళీ గత జన్మంటూ గాడిద గుడ్డంటూ ఇంట్లో అడుగు పెట్టావంటూ పాతేస్తాను రాస్కెల్.
ఏమండి, ఆయన చెప్పేదంతా నిజమేనండి?
ఏంటో నిజం? గాడిద గుడ్డు. పద పద.